Vundavalli Arun Kumar Gorentla Buchaiah Chowdary నడుమ చర్చ లేనట్లేనా? ఎందుకు గోరంట్ల మౌనం వహిస్తున్నారు? ఈ ప్రశ్నలకు అనేక రకాల ఊహాగానాలు సాగుతున్నాయి. దమ్ముంటే ఆధారాలతో సహా నేను చెప్పింది తప్పు అని నిరూపించమని, ప్రభుత్వ ప్రతినిధిగా ఎవరో ఒకరు అధికార ముద్రతో వస్తే సరిపోతుంది అని, ముఖ్యమంత్రి అక్కర్లేదు అంటూ టీడీపీ ప్రభుత్వ అవినీతిపై సవాల్ విసిరారు ఆయన. అలా సవాల్ చేయడం ఆ పెద్ద మనిషికి చిన్నప్పటి నుంచి అలవాటే. తన సవాల్ను సమర్థించుకునే అస్త్రశస్త్రాలు తన వద్ద సమకూర్చుకున్నాకే ఆయన ఇలా ప్రత్యర్థులపై సునామీలా విరుచుకుపడుతూ ఉంటారు. ఆయనే మాటల మాంత్రికుడు, నిజాయితీపరుడైన రాజమండ్రి మాజీ పార్లమెంట్ సభ్యుడు vundavalli aruna kumar. చంద్రబాబు గద్దెనెక్కిన నాటి నుంచి vundavalli నోటి నుంచి మిషన్ గన్ల అక్రమాలు, అవకతవకలపై బుల్లెట్లు లాంటి మాటల తూటాలు ప్రేలడం 1995 నుంచి రివాజుగా మారింది. టీడీపీ అధికారంలో ఉన్నా విపక్షంలో ఉన్నా vundavalli టార్గెట్ చంద్రబాబు. అప్రతిహాతంగా అనేక వేదికలపై, టీవీ ఛానల్ చర్చల్లో, ప్రెస్ మీట్లలో చెలరేగిపోతారు చంద్రబాబుపై vundavalli. మీడియా గురు, రాజగురువుగా పిలువబడే రామోజీరావు మార్గదర్శి వ్యవహారం చట్టవిరుద్ధమంటూ రచ్చ మొదలుపెట్టిన vundavalli దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచారు. అంతకుముందు స్వర్గీయ రాజీవ్ గాంధీకి అనువాదకుడిగా, వైఎస్ రాజశేఖర రెడ్డికి తలలో నాలుకలా వ్యవహరిస్తారనే ఖ్యాతితో అవిభాజ్య ఆంధ్రప్రదేశ్లో మాత్రమే vundavalli సుపరిచితం. పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కావడం, వైఎస్ సీఎం కావడం, మార్గదర్శి వ్యవహారం, ఆ తర్వాత రాష్ట్ర విభజన కాకుండా చివరికంటా పోరాడి సుప్రీంకోర్టు చుట్టూ ఇప్పటికీ కేంద్రం చేసింది తప్పు తప్పు అని తిరుగుతూ దశాబ్దాల తరబడి అనుబంధం ఉన్న కాంగ్రెస్ నుంచి బహిష్కృతుడై తాను నమ్మిన సిద్ధాంతం కోసం పోటీ చేయకుండా 2014 ఎన్నికలు త్యజించి జనపక్షాన తన గళం వినిపిస్తూ ప్రభుత్వ తప్పులు అడుగడుగునా ఎత్తి చూపుతూ తాను పొలిటికల్ మ్యాచ్ నుంచి తప్పుకోలేదని నిరూపిస్తూ స్టేట్స్మెన్గా రాణిస్తున్నారు vundavalli aruna kumar. పట్టిసీమ ప్రాజెక్టు ప్రారంభం నాటి నుంచి అది పచ్చి బోగస్ అని చర్చకు రండి అంటూ పదే పదే టీడీపీ ప్రభుత్వానికి vundavalli సవాళ్లు విసురుతున్నా అటు నుంచి స్పందన లేదు.
సుజనా చౌదరి గారు కానీ చంద్రబాబు గారు ఆర్డర్ పొందిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 2.5 సంవత్సరాలు, ఇంకో 3-4 నెలలు అయితే 3 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ 3 సంవత్సరాల్లో చేసినటువంటి పాలనలో మీరు చేసింది మంచి అంటే మీరు చెప్పండి. ఆ మంచిని అది నిజంగా నా దగ్గర ఉన్న లెక్కల ప్రకారం కరెక్ట్ అయితే అంగీకరిస్తాను. ఒకవేళ నా లెక్కలు తప్పు అయితే తప్పు అని చెప్పండి. ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను, పట్టిసీమ అనేది ఒక పచ్చి బోగస్ కట్టి నిర్మించింది మీరు. పట్టిసీమతోటి వెళ్ళిన వాటర్తో అక్కడ జరగలేదు. పులిచింతల నుంచి కేసరి నుంచి వచ్చింది వాటరు. మీ లెక్కలే చెప్తున్నాయి.
మీరు పట్టిసీమే తీసుకెళ్ళి అక్కడ బతికించాం, ఈ 49 టీఎంసీ తోటి బతికిందంటే చెప్పండి మీరు ఏ రోజున ఎంత తోడారు ఇక్కడ, ఆ రోజున ఎంత వెళ్ళింది ఫ్లడ్? నా దగ్గర ఉన్న లెక్కలు మీ లెక్కలే, అవి మీరు అంగీకరించకపోతే వేరే లెక్కల మీద ఏమైనా ఉంటే చెప్పండి. ఓ వెబ్సైట్ ఉంది, ఏ రోజు ఏ నదిలో ఎంత ఓవర్ఫ్లో అవుతుందో అది కొట్టగానే వచ్చేస్తుంది. గవర్నమెంట్ వెబ్సైట్ అది. రోజు పొద్దున 7ంటికి ధవళేశ్వరం దగ్గర ఫీడ్ చేస్తారు, పొద్దున 7 గంటలకి కృష్ణా బ్యారేజ్ దగ్గర ఫీడ్ చేస్తారు. ఈవేళ ఎన్ని టీఎంసీ వాటర్ వచ్చింది, ఎంత సముద్రంలోకి వెళ్తుందని నిమిషం ఇలా కొట్టామంటే వచ్చేస్తుంది. కొట్టాం, తయారు చేసాం, చార్ట్ ఇచ్చాం. ఆ చార్ట్ తప్పు అయితే అక్కడ మీ ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకోండి.
ఆ తర్వాత మోడీ నోట్ల రద్దుపై vundavalli చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో హాట్ టాపిక్గా నిలిచాయి. ఇటీవల ప్రత్యేక హోదా కోసం ఒక పక్క జగన్, మరోపక్క పవన్ విశాఖ కేంద్రంగా ఉద్యమించాలని పిలుపునిచ్చిన తరుణంలో ప్రభుత్వం వైసీపీ అధినేతపై వ్యవహరించిన తీరు రాష్ట్రానికి పెట్టుబడులు వరదలా వస్తున్నాయంటూ చేస్తున్న ప్రచారంపై vundavalli యథావిధిగా తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. ఎప్పటిలా ఆయన సవాళ్లు కొనసాగాయి. అయితే వీటిని చూసి చూడనట్లు, విని విననట్లు ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఇతర నేతలు మిన్నకుండిపోయారు. రాజమండ్రి నుంచి టీడీపీ సీనియర్ నేత గన్నికృష్ణ మాత్రం vundavalli వ్యాఖ్యలు తిప్పికొట్టి ఖండించారు తప్ప ఆయన సవాల్కు ప్రతి సవాల్ విసిరి చర్చకు సై అనలేదు. కానీ మాజీ మంత్రి, 5 సార్లు ఎమ్మెల్యేగా టీడీపీలో పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న సీనియర్ నేత గోరంట్ల ఈసారి అరుణ్ కుమార్ వ్యాఖ్యలు విని ఊరుకోలేదు. ఉండవల్లిలాగే చక్కటి వాగ్దాటి వ్యంగ్యాస్త్రాలు సంధించడంలో దిట్ట అయిన gorentla buchhayya chowdary తనదైన శైలిలోనే విరుచుకుపడ్డారు. vundavalli అసలు నువ్వు ఏ పార్టీ అంటూ, మరోపక్క వైసీపీ ఏజెంటు అంటూ ఇలా రకరకాలుగా ఆయనపై దుమ్మెత్తిపోశారు. పనిలో పనిగా వైఎస్ఆర్ను తిట్టిపోశారు. vundavalli కృష్ణా జిల్లాకు వెళితే జనం తన్ని తగలేస్తారంటూ ఒక స్థాయిలో రెచ్చిపోయారు గోరంట్ల. అంతటితో ఆగలేదు చిన్నన్న. పాత్రికేయులు vundavalli చర్చకు రమ్మన్నారని గుర్తు చేస్తే ఎప్పుడైనా ఎక్కడైనా ఎనీ సెంటర్ ఎనీ ప్లేస్ అంటూ నేను చర్చకు సిద్ధమని ప్రకటించారు గోరంట్ల. అలా అంటూనే ప్రకాశం బ్యారేజీ దగ్గర తేల్చుకుందాం రా అంటూ ధీటుగా స్పందించారు.
తెలుగుదేశం పార్టీ ఫైర్ గన్స్లో gorentla buchhayya chowdary ఒకరు. పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు అసెంబ్లీ లోపల బయట గోరంట్ల దాటిగానే ప్రసంగిస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. అసెంబ్లీలో వైసీపీ నేత రోజాతో అనేకసార్లు బుచ్చయ్య తలపడి పై చేయి సాధించారు కూడా. విపక్షంపై విరుచుకుపడ్డంలో కానీ ప్రభుత్వం ఇరకాటంలో పడుతుందని భావించినప్పుడు అసెంబ్లీలో పసుపు పార్టీకి బుచ్చయ్య బ్రహ్మాస్త్రంగా నిలిచేవారు. అలాంటి gorentla buchhayya chowdary స్వయంగా vundavalliతో ఢీకొనడానికి సై అనడంతో రాష్ట్ర వ్యాప్తంగా వీరిద్దరి చర్చపై ఆసక్తికర చర్చలే మొదలయ్యాయి. gorentla buchhayya chowdary సవాల్ను ఆకలిగొన్న సింహంలా అందిపుచ్చుకున్నారు vundavalli aruna kumar. చాలా గౌరవప్రదంగా వెంటనే ఒక లేఖను బహిరంగంగా విడుదల చేశారు ఆయన. ఆ లేఖలో ఆయన పేర్కొన్న అంశాలు ఈ విధంగా ఉన్నాయి. శ్రీ gorentla buchhayya chowdary గారికి నమస్తే. పట్టిసీమ స్పెషల్ ప్యాకేజీల విషయమై నా ఆరోపణలు ఖండిస్తూ చర్చకు సిద్ధమని మీరు చేసిన ప్రకటన చదివాను. పట్టిసీమ లిఫ్ట్ పథకం ఏ విధంగా నిరుపయోగ పథకమైనదో ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన గణాంక వివరాలతో సహా మీ ముందు ఉంచడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పోలవరం విషయమే ఎస్టిమేట్స్ కమిటీ మీటింగును ఈరోజు పోలవరం విజిట్కు రావాల్సిన కమిటీ టాకును రద్దు చేయించిన కారణాలు మీ ముందు ఉంచుతాను. స్పెషల్ ప్యాకేజీ ఏమిటో ఇప్పటి వరకు ఎవరికీ అర్థం కాలేదు. మీకు తెలిసి ఉంటే అదేమిటో నాకు అవగతపరచగలరు. ఇవే కాకుండా మీరు ప్రెస్ మీట్లో ప్రస్తావించిన అన్ని విషయాలపైన చర్చకు సిద్ధమని నా అంగీకారం తెలుపుతున్నాను. దయచేసి సమయం, స్థలం నిర్ధారించి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. అభినందనలతో మీ vundavalli aruna kumar అంటూ రాజమండ్రి డేట్ వేసి 31/1/2017 నాడు ఆయన లేఖ విడుదల చేశారు. రోజులు గడుస్తూనే ఉన్నాయి. గోరంట్ల వైపు నుంచి స్పందన కానరావడం లేదు. సర్వత్రా వీరి భేటీ అవుతుందా లేదా అన్న సందేహాలు. ఇదిలా ఉండగా కార్పొరేషన్ బడ్జెట్ సమావేశాల సందర్భంగా vundavalliతో చర్చకు తేదీ, సమయం, వేదిక, మీడియా సమావేశం నిర్వహించి వెల్లడిస్తానని ప్రకటించారు మరోసారి గోరంట్ల. మళ్లీ రోజులు గడిచిపోతున్నాయి. కానీ మళ్లీ వీరిద్దరి చర్చపై మౌన రాగమే కొనసాగుతుంది. ఇంతలో vundavalli సహచరులు మరోసారి మీడియా సమావేశం నిర్వహించారు. vundavalli తరపున మరోసారి చర్చకు రావాలని గోరంట్లకు ఆహ్వానం పలికారు. ఎలాంటి ఇబ్బంది ఉన్నా గోరంట్ల ఇంటికి వచ్చి కెమెరా ముందు చర్చకు అరుణ్ కుమార్ సిద్ధమని ప్రకటించి వెళ్లారు. అయినా గోరంట్ల శిబిరం నుంచి ప్రతిస్పందన కరువైంది. ఎందుకు టీడీపీ ఫైర్ గన్ మోగబోయింది అన్నది ఆసక్తికర చర్చ రాజకీయ సర్కిల్స్లో నడుస్తుంది.
Vundavalli Arun Kumar ఎదుర్కొనే సత్తా కానీ, మాటకు మాట సమాధానం చెప్పడంలో కానీ, వ్యంగ్యాస్త్రాలు, వాగ్బాణాలు, విమర్శలు, ఆరోపణలు చేయడంలో గోరంట్ల ఏమాత్రం తీసిపోరు. 1994లోను 1999 అసెంబ్లీ ఎన్నికల్లో vundavalliని తెలుగుదేశం ప్రభంజనాల్లో గోరంట్ల ఓడించారు కూడా. ఆయా ఎన్నికల సందర్భాల్లో ఇరువురి నేతలు జరిపిన రాజకీయ రచ్చ కానీ చర్చ కానీ రాజమండ్రి వాసులు ఇప్పటికీ ఎవరూ మర్చిపోలేదు. మాటకు మాట చెప్పడంలో కానీ సబ్జెక్ట్ స్టడీ చేసి రావడంలో గోరంట్ల vundavalliకి ఏమాత్రం తీసిపోరు. కానీ ఆయన వెనుకడుగు వేయడం వెనుక టీడీపీ అధిష్టానం అనుమతి లేదన్న వాదన వినిపిస్తుంది. పట్టిసీమ వ్యవహారంలో పార్టీ అనుమతి లేకుండా గోరంట్ల సొంతంగా vundavalli ఛాలెంజ్ను స్వీకరించి అనవసర రచ్చ జరపడం అధికార పార్టీకి సూతారాము ఇష్టం లేదంటున్నారు. ఇటీవల మాజీ కేంద్ర మంత్రి, రాష్ట్ర విభజనలో కీలక పాత్రధారి అయిన జైపాల్ రెడ్డితో Vundavalli Arun Kumar TV channels వేదికగా చేసిన చర్చ చూసిన తర్వాత ఆయనతో వాదించడం ప్రస్తుతం మంచిది కాదన్న ఆలోచనతో పసుపు దళం గోరంట్లకు గ్రీన్ సిగ్నల్ నిలిపివేసిందనే టాక్ బాగా వినిపిస్తుంది. వాస్తవానికి ఎన్నికల సమయంలో తప్ప మిగిలిన అనేక వేదికలపై vundavalli Gorantla ముఖాముఖి కలుస్తూ ఉంటారు. ఇరువురు ఒక్కోసారి పక్కకు వెళ్లి ఏకాంతంగా మాట్లాడుకున్న సందర్భాలు కోకొల్లలు. సిద్ధాంతపరంగా, పార్టీ పరంగా తప్ప వ్యక్తిగత విభేదాలు వారిద్దరి మధ్య ఏనాడు లేవు. గతంలో ఎన్టీఆర్ పదవీచ్యుతులు అయిన తరువాత కంబాల చెరువు సాక్షిగా సొంత పార్టీ వారే గోరంట్లపై దాడికి పాల్పడినప్పుడు vundavalli Arun Kumar, జక్కంపూడి రామ్మోహన్ రావు ఆయనకు మద్దతుగా రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. అలాంటి రాజకీయ చైతన్య వేదిక అయిన రాజమహేంద్రి గోదావరి తీరంలో వీరిరువురి నడుమ చర్చ జరిగి వాస్తవాలు తెలియాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇద్దరు ఒకే వేదికపైకి వచ్చి పబ్లిక్ డిబేట్ కొనసాగించాలని, అది సమస్యలకు దారితీస్తుందని భావిస్తే క్లోజ్డ్ రూమ్లో టీవీ కెమెరాల ముందు చర్చ నిర్వహిస్తే బెటర్ అని అంతా భావిస్తున్నారు. జనం అలా కోరుకుంటున్నప్పటికీ గోరంట్ల వెనుకడుగు వేయడానికి అధిష్టానం నుంచి తగిన సహకారం లభించకపోవడమేనని మాట పొలిటికల్ సర్కిల్స్లో బాగా వినిపిస్తుంది. పరిస్థితి అలా ఉంటుందని భావించి ఉంటే గోరంట్ల ముందుగానే అధినేత నుంచి అనుమతి పొంది సవాలుకు సై చెప్పి ఉంటే బాగుండేదని, లేకపోతే జనసామాన్యంలో ఆయన వెనక్కి ఎందుకు తగ్గారో తెలియక రకరకాల విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని పబ్లిక్ టాక్. మరి ఇప్పటికైనా ఆయన చర్చకు ముందుకు వస్తారో లేదో కాలమే తేల్చాలి మరి.